హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత దమ్ బిర్యానీ అయితే చేస్తున్నాను ఈరోజు.
నెల కూడా అవ్వలేదు ఇంకా.
నెల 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 కంటే ఎక్కువ అయింది.
నెల కూడా అవ్వలేదు, అలా అయింది.
2 నెలలు అవుతుందండి ఇప్పుడు వచ్చి బిర్యానీ అనే ఐటమ్ మన దాంట్లో మన ఛానల్లో పెట్టలేదు. ఈ రోజు అయితే కార్తీక మాసం అయిపోయింది అనుకుని చికెన్ ఎక్కువ తెచ్చాను. ఇంకెలాగా అబ్బాయి నేను తింటాం కదా అనే ఉద్దేశంతో అయితే నేనైతే ఈ రోజు అయితే దమ్ బిర్యానీ చేయబోతున్నాను. హైదరాబాద్ స్టైల్లో చేసుకుందామండి దమ్ బిర్యానీ. చాలా చక్కగా, నైస్గా, అందంగా, రుచికరంగా చాలా బాగా చేసుకుందామండి. ఈ వీడియో అయితే చివరిదా చూడాలని నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మాకైతే కొద్దిగా సపోర్ట్ ఇవ్వండి. ఓకేనా? రండి అయితే.
నేను చెప్పినా ఆలకించరండి.
ఇవ్వండి, ఈ ఎలా ఏంటంటే పెద్ద పీసులు కొట్టించుకొచ్చాను. దమ్ బిర్యానీ చేద్దామనే ముందే నాకు ఐడియా ఉంది, ఐడియాతో తెచ్చాను. శుభ్రంగా నీట్గా కడుక్కున్నాను. కడుక్కొని ఇగోండి ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మసాలా పట్టించేద్దాం. ముందు పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, మిరియాల పొడి, గరం మసాలా, కారం. ఇవి బిర్యానీ సామాన్లు అండి. ఆకు, చెక్క, మిరియాలు, లవంగాలు, యాలకులు కలిపి మొత్తం కలిపి వేస్తున్నాను. ఇందులోనే ఒక 2 స్పూన్ల వరకు పెరుగు వేసుకుంటున్నాను. ఒక చెక్క నిమ్మకాయ పిండుకుంటున్నాను. సాల్ట్, ఫ్రైడ్ ఆనియన్స్. మా ఇంట్లో పిచ్చుకలు గూళ్ళు పెట్టి కిచ్ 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 మని అరుస్తున్నాయి. కొద్దిగా ఆయిల్, మొత్తం అంతా కలిపేద్దామండి. మ్యారినేట్ చేసుకోవాలి అత్తి మొత్తం అన్ని కలిపి. ఇవి మొత్తం పట్టించాను. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాల పాటు మ్యారినేట్ చేసుకుందాం. వీలైతే అరగంట సేపు పెట్టుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకొని. మనకు అంత టైం లేదు కదా, ఇప్పటికే లేట్ అయింది. పెట్టేసుకుంటున్నాను. అయితే 10 నిమిషాలు పెట్టుకుంటున్నాను. ఓకే అండి, ఓన్లీ చికెన్ అయితే మ్యారినేట్ చేసుకుని ఒక 10 నిమిషాలు అయింది. ఇందులో ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి కూడా, టమాటా, పుదీనా, కొత్తిమీర ఇవి కూడా వేసుకుని మళ్ళీ ఒక్కసారి ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి రైస్ వేసుకుందాం. ఈలోపు రైస్ అయితే ఉడికించుకుందాం అండి. ఇప్పుడైతే స్టవ్ అయితే వెలిగించాను. ఇందులోకి ఇందాక మనం ఉల్లిపాయ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఆయిల్ మిగిలిందండి, అది అయితే ఇందులోకి వేస్తున్నాను.
ఓన్లీ రైస్ ఉడకడానికి.
అలాగే కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నానండి. బిర్యానీ సామాన్లు వేసుకుంటున్నాను.
పైకి చాలా డిఫరెంట్. చాలే, నూనె మరిగిపోయింది. చిన్న పోతుంది.
ఇందులోనే ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నానండి. అలాగే ఒక 2 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను, టమాటా కూడా వేసుకుంటున్నాను, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. బాస్మతి రైస్ అయితే గ్లాస్కి 2 గ్లాసులు వేయండి. వాటర్ అయితే 4 గ్లాసులు వేసుకుంటున్నాను. అంటే రైస్ ఏ విధంగానే ఉడికించుకోవచ్చు. మనం ఏంటంటే చేసేది దమ్ బిర్యానీ కాబట్టి, అదే దమ్ బిర్యానీ కాబట్టి మామూలు బిర్యానీ అయితే గ్లాస్కి గ్లాసు వేస్తే కరెక్ట్ కొలత వస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇందులో కల్లుప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు బిర్యానీ రైస్ అనేది ఖచ్చితంగా మనకి సాల్ట్ కొద్దిగా ఎక్కువగా ఉండాలి, ఉప్పు కష్టంగా ఉండాలి. అప్పుడే మనకి బాస్మతి రైస్ అనేది కరెక్ట్ సరిపోద్ది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒక పొంగు వచ్చే వరకు ఇలా ఉడికించుకుందాం. ఈ లోపు ఏం చేసినానంటే మనం చికెన్ని మ్యారినేట్ చేసుకున్నాం కదా, దీన్ని ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకుందాం లో ఫ్లేమ్లో. బాయిల్ అయిందండి. ఇప్పుడు మనం నానబెట్టుకునే రైస్ని కూడా వేసుకుందాం. ఈ విధంగా కలుపుకొని 80% పూర్తిగా కుక్ చేసుకోవాలి. చికెన్ కూడా మ్యాక్సిమం ఇది 90% కుక్ అయిపోవాలి. ఇది ఫ్రెండ్స్ చూసారా, మనకి 80% అయితే రైస్ అయితే కుక్ అయిపోయింది. మిగతా 20% మనం దమ్ పెట్టేటప్పుడు ఉడికిపోద్ది. ఇప్పుడు దీన్ని ఏంటంటే తీసుకొని ఇందులో రైస్ వేసుకుందాం. ఒక వరుస వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు రెండో లేయర్ వేసుకుందాం. ఇప్పుడు ఇలాగ రెండో లేయర్ కూడా వేసుకొని పూర్తిగా ఇలాగ పరుచుకున్న తర్వాత మిగిలిన ఆనియన్స్ కూడా మళ్ళీ ఈ పై లేయర్లు కూడా వేసుకోవాలి. పుదీనా కూడా వేసుకుంటున్నాను.
కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. టేస్ట్ కోసం కొద్దిగా ఫైనల్గా నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి లాస్ట్లో ఫుడ్ కలర్ అనేది అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. కానీ బిర్యానీ కలర్ఫుల్ కనపడాలంటే ఖచ్చితంగా ఫుడ్ కలర్ వేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక్క 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. మనకి 10 నిమిషాలు అయిన తర్వాత మనకి చూడు బిర్యానీ అంతా మల్లెపూల టైప్లో తేలింది చూసారా, మంచి నైస్గా ఉడికింది. ఇది కింద చికెను మీద రైస్ చూడండి, పువ్వులాగా మంచి బయట వచ్చింది కదండి, చూసారా నైస్గా ముక్కలు సూపర్ అన్నమాట. ఇది మంచిగా కుక్ అయింది. మనకి రెస్టారెంట్లో దాబా స్టైల్ అన్నమాట, దాబా స్టైల్లో ఉడికించుకున్న రైస్ అన్నమాట ఇది. మనకి పీస్ కానీ రైస్ కానీ మంచిగా దాబా స్టైల్ వచ్చిందన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఇది ఫ్రెండ్స్ దమ్ములో ఉన్న పీసులు మంచిగా కుక్ అయిపోయాయి చూసారా. లోపల చికెన్ కూడా మంచిగా కుక్ అయింది. ఎందుకంటే ముందే మనం ఇది చికెన్ కూడా కుక్ చేసుకున్నాం ఒక 80%, అందుకనే మంచిగా పీసులు కూడా మంచిగా కుక్ అయిపోయాయి. ఇష్టమైంది తింటే గొప్ప తగ్గిపోతుందట
నీకు ఇష్టమైనది chicken biryani.
అనుకున్నా. చాలా నైస్గా రుచిగా నా టేస్టింగ్ సాల్ట్ వేసుకుంటే అంత రుచి వస్తుందా, ఇది వేయకుంటేనే అంత రుచి వస్తుంది అనమాట. అలా అద్భుతంగా ఉంది అబ్బా, సూపర్ అన్నమాట.